Good evening friends, ఇదైతే మా సొరకాయ తోట మూడో కటింగ్ కోయడానికి అయితే వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పిందెలుగా ఉన్నాయి. ఇది రేపటి పాటికైతే పెద్దగా అయిపోతాయండి. ఒక అర కేజీ ఉన్న కాయలు అయితే కోయాలని చెప్పారు. పెద్దగా పెద్దగా పెద్ద కాయలు అయితే అవి రేటు తక్కువగా పోతుందట. అందుకోసమే చిన్న చిన్న కాయలు అయితే కోస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు అయితే రేపటి పాటికి పెద్దగా అయిపోతాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ కాయ అయితే కరెక్ట్గా సైజ్ వచ్చింది. ఈ కాయ కోసుకుంటాము. మొదటి కోతకైతే 15 రూపాయలు కిలో పోయిందట. రెండో కోతకి ఎంత పోయిందో తెలియదు. ఈ కాయని ఎలా ప్యాక్ చేయాలో, ఎంత ఖర్చు అవుతుందో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, మా సొరకాయ మీ తోట మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు.